శ్రీ శివ మహాపురాణం బీమేశ్వర జ్యోతిర్లింగం. యం డాకినీ శాకినీ కా సమాజై నిషేవ్యమానాం పిశితాశనైశ్చ సదైవ భీమాదిపద ప్రసిద్ధం తం శంకరం భూతహితం నమామి. పూర్వకాలం నందు సహ్య పర్వత శిఖరముల మీద ఇద్దరు రాక్షసులు ఉండేవారు. ఆ రాక్షసుని పేరు కర్కటుడు, ఆయన భార్య పేరు పుష్కసి. ఈ రాక్షస దంపతులకు ఒక రాక్షసి పిల్ల పుట్టింది. ఆమె పేరు కర్కసి. పెరిగి పెద్దదై యవనంలోకి వచ్చింది. తగిన సంబంధం చూడాలి. విరాధుడు అనే వాడిని ఈమెకు తగిన వరునిగా నిర్ణయించి పెళ్లి చేశారు. కొంతకాలం నాకు రామచంద్రమూర్తి అరణ్యవాసంనకు వచ్చి ఆ విరాధుడిని సంహరించాడు. ఈవిడకి వైధవ్యం వచ్చింది. రాముడి పట్ల వైరం ఉన్న కుంభకర్ణుని పట్ల మక్కువ పెంచుకుంది. ఈ విషయం తెలుసుకొని కుంభకర్ణుడు ఈమె దగ్గరికి వచ్చాడు. కదలీవనంలో ఉన్న ఆమెను స్వీకరిస్తానని చెప్పి బలాత్కారం చేసి వెళ్ళిపోయాడు. ఆవిడకి కుంభకర్ణుడి వల్ల ఒక కొడుకు పుట్టాడు. ఆ పుట్టినవాడు అపారమైన బలవంతుడవ్వాలని ఆమె కోరుకుంది. తన కొడుకు తన భర్త విరాధుణ్ణి, కుంభకర్ణుని సంహరించిన రాముణ్ణి సంహరించగల శక్తిమంతుడు కావాలని ఆమె కోరిక. అందుకని ఆ పిల్లాడిని భీమహ అని పిలవడం ప్రారంభించింది. భీమహ అంటే గొప్ప బలం ఉన్నవాడని అర్థం. వాడు పెరిగి పెద్ద రాక్షసుడు అయ్యాడు. వాడు ఒకనాడు తల్లిని, నాన్నగారు ఎక్కడా అని అడిగాడు. అప్పుడు ఆమె తన కొడుకు కథను చెప్పి, ఈ రాముడు ఇప్పుడు అవతార పరిసమాప్తి చేసి విష్ణువుగా ఉన్నాడు, నీవు విష్ణువును సంహరించాలి అని చెప్పింది. విష్ణువు గురించి లోకములన్నింటి వెతికి వెతికి విసిగిపోయాడు. ఎవడైనా భగవంతుని పాదములు పట్టుకున్నవాడు ఉన్నట్లయితే వాని తలకాయ తీసివేయమని ఆజ్ఞాపించాడు. ఇలా భక్తులందరినీ బాధ పెడుతూ వెళ్ళిపోతుండగా ఒకానొకప్పుడు కామరూప రాజ్యంను పరిపాలిస్తున్న సుదక్షిణుడు అనే రాజును ఓడించి తీసుకువచ్చి కారాగారంలో పెట్టాడు. సుదక్షిణుడు పార్థివలింగం పెట్టి రోజు లింగార్చన చేస్తుండేవాడు. మనస్సుతోనే ఆయన అన్నీ సృష్టించి శివపూజ చేస్తుండేవాడు. అలా చేస్తుంటే అక్కడ ఉన్న కాపలాదారులు వెళ్ళి ఈ విషయం రాజుకు చెప్పారు. వీడికి ఎక్కడి లేని కోపం వచ్చి, నాకన్నా గొప్పవాడు ఎవడు, ఇప్పుడే ఈ లింగంను కత్తితో నరికేస్తాను అని చంద్రహాసం తీసి శివలింగం మీద కొట్టబోతుండగా సుదక్షిణుడు, పరమేశ్వర, నీవు ఆవిర్భవించి వీనిని సంహరించు అని ప్రార్థన చేశాడు. ఎప్పుడైతే తన చేతిలో ఉన్న చంద్రహాసంను విసిరాడో అంతట నిండి నిబిడీకృతమై ఈ కన్నులకు కనపడని పరమాత్మ సాకార రూపంను పొంది పార్థివలింగంలోంచి బయటకు వచ్చి, నేను నా భక్తుల జోలికి వెళ్లే వాళ్ళను ఉపేక్షించను అని ఉత్తర క్షణం వాణ్ణి కుత్తుకు మీద పొడిచి సంహారం చేశాడు.
ఆ సందర్భంలో పరమేశ్వరుడే తన పేరు భీముడు అని చెప్పుకున్నాడు. భీముడు అనగా అద్వితీయమైన పరాక్రమవంతుడు. ఈ విధంగా అక్కడ భీమేశ్వరుడిగా జ్యోతిర్లింగంగా వెలిగాడు.